ప్రతి వ్యక్తి జీవితంలోనూ ఆర్థిక స్థిరత్వం, శ్రేయస్సు ఒక ముఖ్యమైన ఆశయం. సంతోషంగా, గౌరవంగా జీవించడానికి డబ్బు చాలా అవసరం. అయితే ఎంత కష్టపడినా, పగలనక రాత్రనక శ్రమించినా కొందరి జీవితాల్లో మాత్రం ఆర్థిక సమస్యలు నిరంతరం వెంటాడుతూనే ఉంటాయి. సంపాదన ఆశించినంతగా లేకపోవడం, వచ్చిన డబ్బు నిలవకపోవడం, అనవసరం ఖర్చులు పెరిగిపోవడం వంటివి తరచుగా చూస్తుంటాం. ఒకవైపు కొందరు వ్యక్తులు అద్భుతమైన వ్యాపారాలను చేస్తూ ఉద్యోగాల్లో ఉన్నత స్థానాలకు చేరుకుంటూ విపరీతంగా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. వారి జీవితాల్లో అదృష్టం ఎలా వచ్చిందో అర్థం కాక మనం ఆశ్చర్యపోతూ ఉంటాం. ఈ ఆర్థిక భిన్నత్వానికి కారణం కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదు, కొన్నిసార్లు లక్ష్మీదేవి అనుగ్రహం, అలాగే పురాతన కాలం నుండి ఆచరిస్తున్న కొన్ని శక్తివంతమైన పరిహారాలు కూడా కారణమవుతాయి. అదృష్టవంతులు తరచుగా ఆచరించే మనకు తెలియని ఒక అద్భుతమైన పరిహారం గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఇది మీ జీవితంలో ఆర్థికపరమైన మార్పులను తీసుకురావడంలో, ఐశ్వర్యాన్ని ఆకర్షించడంలో సహాయపడుతుంది. సాధారణంగా ఉప్పును కేవలం ఆహారంలో రుచి కోసం వాడే ఒక నిత్యావసర పదార్థంగానే చూస్తూ ఉంటాం. కానీ హిందూ సాంప్రదాయంలో వాస్తుశాస్త్రంలో ఉప్పుకు అద్భుతమైన ప్రాముఖ్యత ఉంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉప్పును చంద్రుడు మరియు శుక్రుడికి ప్రతీకగా భావిస్తారు. ఈ రెండు గ్రహాలు కూడా సౌభాగ్యం, సంపద, ఐశ్వర్యం మరియు సుఖ సంతోషాలకు కారకాలు. అందుకే ఉప్పును ఉపయోగించి చేసే పరిహారాలు మన జీవితంలోని సమస్యలను దూరం చేసి ఆర్థిక ఇబ్బందులు తొలగించడంలో అత్యంత ప్రభావితంగా పనిచేస్తాయి. నెగిటివ్ ఎనర్జీని, ఇందులోని దుష్టశక్తులను, దృష్టి దోషాలను నివారించడంలో ఉప్పు ఎంత ప్రభావవంతంగా పనిచేస్తుందో మనందరికీ తెలిసిందే. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు ఉప్పు నీటితో తొడవడం, దుష్ట ప్రభావాలు ఉన్నాయని భావించినప్పుడు ఉప్పుతో దిష్టి తీయడం వంటి ఆచారాలు తరచుగా చేస్తూ ఉంటాం. ఇది ప్రతికూల శక్తులను గ్రహించి వాటిని నిర్మూలించే శక్తి ఉప్పుకు ఉందని మన పూర్వీకుల నమ్మకానికి నిదర్శనం. లక్ష్మీదేవి మీ ఇంటికి శాశ్వతంగా స్వాగతం పలకడానికి, మీ జీవితంలో సిరి సంపదలు రావడానికి ఉప్పుతో చేసే ఈ చిన్న పరిహారం మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇది కేవలం ఒక ఆచారం మాత్రమే కాదు, ఇది ఒక ప్రగాఢమైన నమ్మకం, ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక ప్రక్రియ. ఈ పరిహారానికి ముందుగా మీరు ఉప్పు నిల్వ చేయడానికి ఉపయోగించే పాత్ర విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ప్లాస్టిక్ డబ్బాలను కాకుండా జాడీని వాడడం చాలా ముఖ్యం. మట్టి లేదా గాజు జాడీలు ఆరోగ్యానికి మాత్రమే కాదు, ధనవృద్ధికి కూడా శ్రేయస్కరం అని చెప్పి ప్రాచీన కాలం నుండి మన పెద్దలు నమ్ముతూ వస్తున్నారు. పూర్వం ఇళ్లలో అన్ని రకాల ధాన్యాలను, నిత్యావసర వస్తువులను జాడీలోనే నిల్వ ఉంచుకునేవారు. ఇది వస్తువులను శుభ్రంగా ఉంచడమే కాకుండా సానుకూల శక్తిని కూడా ఆకర్షిస్తుందని నమ్మేవారు. మొదటగా మీరు నిత్యం వాడే ఉప్పు జాడీని శుభ్రంగా కడిగి బాగా ఆరబెట్టండి. సూర్యరశ్మిలో ఆరబెట్టడం వల్ల అది మరింత ప్రభావితంగా మారుతుంది. ఆ తరువాత ఒక చిన్న పసుపు రంగు వస్త్రాన్ని, ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి, ఆ వస్త్రం తప్పనిసరిగా కొత్తదై ఉండాలి, ఇప్పటికే ఉపయోగించినది కాకూడదు. జాడీ అడుగున సున్నితంగా పరవండి.
ఒక చిన్న చేతి రుమాలు సైజు వస్త్రం అయితే సరిపోతుంది. ఇది ఆ వస్తువులను కప్పి ఉంచడానికి వీలుగా ఉండాలి. ఈ పసుపు వస్త్రంపై మీరు మూడు అత్యంత ముఖ్యమైన వస్తువులను జాగ్రత్తగా వేయాలి. ఇవి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని, సంపదను మరియు శ్రేయస్సును ఆకర్షించే శక్తులుగా భావిస్తారు. 9 వక్కలు. నవదుర్గలకు ప్రతీకగా 9 వక్కలను సరిగ్గా లెక్కించి వేయండి. నవదుర్గలు సకల సంపదలు ప్రసాదించే దేవతలుగా పూజిస్తారు. ఇవి దైవిక శక్తిని ఆకర్షించి ఇంట్లో సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఒక పసుపు కొమ్ము. పసుపును శుభానికి, శ్రేయస్సుకి, ఆరోగ్యానికి ప్రతీకగా భావిస్తారు. ఇది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతిపాత్రమైనదిగా పురాణాలు చెప్తున్నాయి. మార్కెట్లో దొరికే శుభ్రమైన పగిలిపోని పసుపు కొమ్మును ఒకటి వేయండి. ఇది అదృష్టాన్ని, సంపదను ఆకర్షించి ఇంట్లో ధనానికి లోటు లేకుండా చేస్తుంది. చిన్న బంగారం లేదా వెండి వస్తువు. ఇది వినడానికి ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ ఈ పరిహారంలో ఇది చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. బంగారం మరియు వెండి లోహాలు సంపదకు, శ్రేయస్సుకు, స్థిరత్వానికి చిహ్నాలు. మీ ఇంట్లో ఉన్న అతి చిన్న బంగారం ముక్క, ఉదాహరణకు ముక్కు పుడక అంత సైజు లేదా కనీసం అర గ్రాము, 1 గ్రాము బరువున్న వెండి వస్తువు అయినా సరే వేయండి. చిన్న పలుకు లాంటిదైనా పర్వాలేదు, ఖచ్చితంగా ఈ లోహాలలో ఏదో ఒకటి ఆ జాడీలో ఉండాలి. ఇది ధన ప్రవాహాన్ని స్థిరంగా ఉంచడానికి సహాయపడుతుంది. ఈ మూడు వస్తువులను పసుపు వస్త్రంలో పెట్టి ఆ వస్త్రాన్ని జాగ్రత్తగా మడతపెట్టండి. మూట కట్టాల్సిన అవసరం లేదు, వస్త్రాన్ని మడిస్తే సరిపోతుంది. ఇప్పుడు ఆ వస్త్రంపై మీరు నిత్యం వంటల్లో వాడే ఉప్పును, అది లావు ఉప్పు అయినా లేదా సన్న ఉప్పు అయినా సరే నింపండి. ఈ ఉప్పును మీరు వంటల్లో యథావిధిగా వాడుకోవచ్చు. ఈ వస్తువులు అడుగున ఉండటం వల్ల ఉప్పు వాడినప్పటికీ అవి బాడీలోనే ఉండి వాటి శక్తిని విడుదల చేస్తూ ఉంటాయి. ఈ పరిహారం యొక్క పూర్తి ప్రయోజనాలను పొందాలంటే కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించడం అత్యవసరం. ఈ నియమాలను పాటించడం వల్ల పరిహారం యొక్క శక్తి మరింత పెరుగుతుంది. ఉప్పు జాడీని ఎప్పుడూ ఖాళీ చేయకూడదు. ఉప్పు జాడీ ఎల్లప్పుడూ నిండుగా ఉండేలా చూసుకోవాలి. ఇది ధన ప్రవాహం నిరంతరం కొనసాగుతుందని సూచిస్తుంది. ఉప్పు తక్కువైనప్పుడు అది పూర్తిగా అయిపోక ముందే మళ్ళీ నింపుతూ ఉండాలి. ఒకవేళ జాడీని శుభ్రం చేయాలనుకుంటే అందులోని ఉప్పును వేరే శుభ్రమైన పాత్రలోకి తీసి జాడీని కడిగి ఆరబెట్టిన తర్వాత మళ్ళీ ఉప్పును నింపండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పును అప్పుగా ఇవ్వకూడదు. ఇది చాలా ముఖ్యమైన నియమం. ఉప్పును మనం అప్పుగా ఇస్తున్నామంటే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవిని ఇతరులకు పంపినట్లే అవుతుంది. ఇది ఆర్థిక నష్టానికి, దారిద్ర్యానికి దారితీస్తుందని నమ్మకం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉప్పును ఎవరికీ అప్పుగా ఇవ్వద్దు. ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించండి. క్రమం తప్పకుండా చేయాలి. ఈ పరిహారాన్ని ఒక్కసారి చేసి వదిలేయకుండా క్రమం తప్పకుండా పాటిస్తూ ఉండాలి. దీనివల్ల లక్ష్మీదేవి అనుగ్రహం నిరంతరం మీపై ఉంటుంది. ఈ పరిహారంపై నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో చేయాలి. ఈ చిన్న శక్తివంతమైన పరిహారం చేయడం ద్వారా మీ జీవితంలో గణనీయమైన సానుకూల మార్పులను మీరు స్పష్టంగా గమనిస్తారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో వద్దన్న డబ్బు మీ ఇంట్లోకి ప్రవహించడం మొదలవుతుంది. మీరు ఊహించని విధంగా ఆర్థిక అభివృద్ధిని చూస్తారు. వ్యాపారంలో అద్భుతమైన ఎదుగుదల, ఉద్యోగంలో ఉన్నతి, అలాగే మీ ఆర్థిక పరిస్థితుల్లో కూడా ఊహించని అభివృద్ధిని పొందుతారు. ఇది కేవలం డబ్బుకు సంబంధించిన విషయం మాత్రమే కాదు, ధనధాన్యాలకు లోటు లేకుండా ఐశ్వర్యం, సమృద్ధి మీ జీవితంలో నిండిపోతాయి. రాజయోగం, ధనయోగం మీ ఇంటి తలుపు తడతాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి కటాక్షంతో మీరు ఊహించిన అభివృద్ధి పదంలోకి దూసుకుపోతారు. మీ కోరికలు నెరవేరి మీ జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది. చూసారుగా, ఉప్పు జాడీలో ఈ మూడు వస్తువులు వేయడం ద్వారా అదృష్ట లక్ష్మి మీ తలుపు తట్టడం ఖాయం. ఇది కేవలం ఒక నమ్మకం మాత్రమే కాదు, వేల సంవత్సరాలుగా ఆచరిస్తున్న ఒక పురాతన శక్తివంతమైన పద్ధతి. మీ జీవితంలో ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి, సుఖ సంతోషాలతో జీవించడానికి ఈ పరిహారం మీకు ఎంతగానో సహాయపడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.